Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎవరైతే ఆసరా చేయూత కొత్త పెన్షన్ పథకం అయితే ఉందో ఈ పథకం ద్వారా డబ్బులు అనేది ఎవరు పొందబోతున్నారు, అలాగే ఈసారి వచ్చేసి గతంలో ఇచ్చిన మాటలు అయితే గుర్తున్నాయి కదా, అదే విధంగా డబ్బులు అయితే వస్తుందా రాలేదని చాలా మంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు అనేది కాస్త మన ఖాతాలో ఎప్పుడు జమ అవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు నెల ఆఖరి అయింది కాబట్టి నెల ఆఖరిలో తప్పకుండా పెన్షన్దారులు పెన్షన్ వైపు అయితే చూస్తున్నారు. వాళ్ళందరి కోసం మన సీతక్క గారు ఏం మాట్లాడుతున్నారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గతంలో హామీలు అయితే ఇచ్చారు కానీ డబ్బులు అయితే ఎందుకు ఇవ్వట్లే, వాటి గురించి మనం అయితే తెలుసుకుందామండి. అలాగే రేపటి రోజున ఎంతమందికి అయితే పెన్షన్ ద్వారా వచ్చేసి డబ్బులు అయితే పొందుతున్నారు వాటి గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం. మీలో కనుక ఎవరైతే ఈ వీడియో చూసిన వాళ్ళు పెన్షన్దారులు అయితే ఉంటారో తప్పకుండా వీడియో అనేది కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఎందుకంటే డబ్బులు ఏ రోజున వస్తుంది మీరైతే తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ చేసేయండి వీడియోని. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే సీఎం కాకముందు రేవంత్ రెడ్డి గారు గతంలో ఈ చేస్తాం ఇది చేస్తాం అని చెప్పారు. కానీ ఇప్పటికే చాలామంది కోపంతో అయితే ఉన్నారండి మన ఆసరా పెన్షన్దారులు. ఎందుకంటే చేయూత పథకం ప్రారంభిస్తే ఇప్పటికే రెండు సంవత్సరాల దాకా అయితే వచ్చేస్తుంది. అయినా సరే ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతున్న ఆసరా చేయూత పథకం ఎందుకు ప్రారంభించట్లేదంటే కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగింది మన తెలంగాణలో. మరి కొన్నింటికైతే కొంచెం ఇబ్బంది అయితే అవుతుందని హోల్డ్ అయితే పెట్టడం అయితే జరిగింది. సో దాని కాస్త ఇప్పుడు ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో జూలై నెల నుంచి ప్రారంభించాలని గత కొద్ది రోజుల నుంచి మాట్లాడుతున్న విషయం అందరికీ తెలిసిందే కదా క్యాబినెట్లో. సో ఇప్పుడు వచ్చేసి జూలై కూడా అయిపోతుంది కాబట్టి రేపటి రోజున ఎంతమందికి డబ్బులు అయితే వస్తుందంటే ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉంటారో వాళ్ళకి గతంలో ఇచ్చిన నాలుగు వేల పదహారు రూపాయలు అయితే వచ్చేస్తాయి. ఇంకా వికలాంగుల సోదరులు కాస్త ఆరు వేల పదహారు రూపాయలు అయితే అన్నారు కాబట్టి దాన్ని ఐదు వేల పదహారు రూపాయలు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని అధికారులు అయితే చెప్తున్నారండి. ఇంకా మనకైతే క్లారిటీ అయితే కాలేదు. ఆ డబ్బులు ఎప్పుడు వస్తాయంటే ఒకటో తారీఖు అంటే ఆగస్టు ఒకటి లేదా ఆగస్టు రెండో తారీఖున తప్పకుండా అనేది మన ఖాతాలో అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. అది కూడా పాత సంఖ్య ప్రకారంగా ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తాయి. ఇంకా కొత్త వాళ్ళకి ఎప్పుడు వస్తాయని చాలామంది అడుగుతున్నారు. కొత్త వాళ్ళకి రావాలంటే కొంచెం సమయం అయితే పడుతుందండి. ఎందుకంటే దాదాపుగా నాలుగున్నర లక్షల అప్లికేషన్స్ అయితే రావడం అయితే జరిగింది. వాటి అన్నిటిని చెక్ చేసిన తర్వాత ఎవరు నిజంగా అర్హత కలిగిన వాళ్ళు, ఎవరు డబ్బుల కోసం వచ్చిన వాళ్ళు, వాటి అన్నిటిని చూసుకున్న తర్వాత మనకి ఫైనల్గా ఒక లిస్ట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దాంట్లో మన పేరు ఉందా లేదా తెలుసుకోవాలి. ఇంకా ఫర్దర్గా మీకు ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మాత్రం అడగండి, తప్పకుండా మీకు అయితే చెప్పడానికి నేనైతే సిద్ధంగా అయితే ఉన్నాను. కాబట్టి ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మనమైతే మీకోసం ఒక వీడియో చేసి మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. తప్పకుండా వెళ్ళి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? సో thank you, జై హింద్.